కాబట్టి సంఘంలోని విశ్వాసులు, సంఘ సభ్యులు సంఘ సంఘము ఎడల తమ ప్రవర్తన ఎడల బాధ్యత కలిగి ఉండాలి. సంఘమునకు లోబడి జీవించాలి. సంఘము నుండి వస్తున్న వాక్యానుసారమైన ఆజ్ఞలకు లోబడి బ్రతకాలి. సంఘము నిర్దేశిస్తున్న పనులన్నిటినీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉండాలి. క్రమముగా సంఘానికి రావాలి, సంఘముగా సమావేశం కావాలి. ప్రతి శుక్రవారం వచ్చి తీరాలి. సరిగ్గా అదే రోజు ఓవర్ టైం పెట్టుకోకూడదు. కానీ నీకు నాలుగు డబ్బులు ఎక్కువ వస్తున్నాయని సరిగ్గా అదే రోజు నువ్వు పార్ట్ టైం వెతుక్కున్నావు అనుకో, మరి సంఘంగా సమావేశం అవ్వా? నువ్వు దేవుని మాటలు వినవా? దేవుని సముఖమునకు హాజరు కావా? దేవుని ముందు తల దించుకుని ప్రార్థించవా? రావాలి తప్పనిసరి. దాని కొరకు నువ్వు త్యాగపూరితమైనటువంటి భక్తిని దేవుని ఎదుట కనబరచాలి. ఇదిగో తండ్రి, ఇక్కడ నేను ఈ పని చేసుకుంటే నాకు ఇంత ధనం వస్తుంది, అయినప్పటికీ కూడా సంఘముగా కూడుకోవాలి అనే మీ ఆజ్ఞ కొరకు నేను నాకు వస్తున్న ఆదాయాన్ని విడిచిపెట్టి మీ సముఖమునకు నిలబడ్డాను, మీ ముందుకు నేను వచ్చాను అని మీరు డైరెక్ట్ గా మాట్లాడకపోయినా మీ మనసులో ఉన్నది దేవునికి అర్థమవుతుంది. దేవునికి అర్థమవుతుంది మీ మనసులో ఏముందన్నది. అటువంటి త్యాగపూరితమైన భక్తిని నువ్వు కనబరచాలి. నీకు అవకాశం ఉండి కూడా ఆ చర్చికి వెళ్తే ఏమొస్తుంది గాడిదగుడ్డు, అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఏముంది, ఆయనకు మొదలెట్టిన దగ్గర నుంచి ఆమె అనేంత వరకు తిడతానే ఉంటాడు, ఇలా తిట్లు వెంట కన్నా ఏదన్నా పని చూసుకుంటే నాలుగు డబ్బులు వస్తాయి అనుకుని గాని నువ్వు దేవుని సముఖాన్ని విడిచిపెట్టి, దేవుని వాక్యమును విడిచిపెట్టి అడ్డదారులోకి పక్కదారులోకి వెళ్ళావా, డబ్బు వెనక పడ్డావా, డబ్బు నిన్ను తొక్కేస్తుంది. కాబట్టి సంఘముగా సమావేశము కావటం అనేది ప్రతి సంఘ సభ్యుని బాధ్యత. దీనిని కనుక మీరు నిర్లక్ష్యం చేస్తే మీకు సంఘము ఎడల బాధ్యత లేదు అని అర్థం.